కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 2023కు ఘనంగా వీడ్కోలు పలికి జిల్లా ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు 2024 నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పుకొచ్చారు మంత్రి పొన్నం ప్రభాకర్. karimnagar డీసీసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన న్యూ ఇయర్ వేడుకలకు పొన్నం ప్రభాకర్ ముఖ్య అతిథిగా హాజరై కార్యకర్తలతో కలిసి న్యూ ఇయర్ కేక్ కట్ చేశారు. కొత్త సంవత్సరంలో తెలంగాణ ప్రజల కలలు సాకారం చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతగానో కృషి చేస్తుందన్నారు పొన్నం ప్రభాకర్. ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసి కాంగ్రెస్ పార్టీని ఆదరించిన తెలంగాణ ప్రజలకు ఈ సందర్భంగా ఆయన ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్రంలో కొలువుతీరిన కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల మేరకు 6 గ్యారంటీలను పూర్తిగా అమలు చేస్తుందంటూ తెలిపారు.
యావత్ తెలంగాణ ప్రజలు ఈ ప్రభుత్వాన్ని మార్పు కోరుకొని మార్చుకున్నారు. కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిండ్రు. కాంగ్రెస్ కార్యకర్తల శ్రమ, ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా 2023 కాంగ్రెస్ పార్టీకి శుభ సంవత్సరం. ఈ సంవత్సరానికి ఘనంగా గట్టిగా చప్పట్లు కొట్టి వీడుకో చెప్దాం. ఘనంగా 2023 ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా తెలంగాణ ఏర్పాటు ఏ ఆకాంక్షల కొరకైతే ఏర్పడ్డదో ప్రజలు స్వేచ్ఛగా జీవించే విధంగా, తమ సమస్యలు చెప్పుకునే విధంగా, ప్రభుత్వ పరిపాలన ఉండాలని కోరుకునే విధంగా మార్చుకొని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఇచ్చినటువంటి ఈ ప్రజలందరికీ 2023లో ప్రజలు ఇచ్చిన తీర్పుకు వారందరికీ రెండు చేతులు జోడించి మరొక్కసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకు వారధిగా ప్రతి గ్రామ కాంగ్రెస్ కార్యకర్త ఈ యొక్క ప్రజాపాలన కాంగ్రెస్ పార్టీ ఇస్తున్న కార్యక్రమంగా కళ్ళ ఎత్తుకొని ప్రజలకు సహకారం చేయమని చెప్పి అందుబాటులో ఉండమని కోరుతా ఉంది.
ప్రభాకరన్న నాయకత్వంలో ప్రతి ఒక్కరికి, ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకి, నాయకునికి మంచి జరగాలని, అందరు కూడా అభివృద్ధిలోకి రావాలని, ఆర్థికంగా అధికారికంగా అందరికి కూడా మంచి పదవులు రావాలని, రాబోయే ఎన్నికల లోపల పార్లమెంట్ లో కూడా మనం కాంగ్రెస్ పార్టీ గెలవాలని, వచ్చే ప్రతి ఎలక్షన్ లో అది ఎంపీటీసీ, జెడ్పీటీసీ, అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో అన్నిట్లలో కూడా మన కాంగ్రెస్ పార్టీ విజయం సాధించాలని, అన్న కూడా దానికి అనుగుణంగా మనల్ని సమాయత్తపరచాలని ఆ సంవత్సరానికి స్వాగతం పలుకుతూ 2023కు ఘనంగా వీడ్కోలు పలుకుతూ మీ అందరికీ కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మంచి జరగాలని మంచి కోరుకుంటూ అన్న కూడా 24వ సంవత్సరం 23వ సంవత్సరం ఆశీర్వాదకరంగా నిజంగా కూడా అన్న లైఫ్ లో మంచి మలుపు మంత్రిగా 2020 సంవత్సరం నిజంగా కూడా ఆశీర్వాదకరంగా ఉండే. కాబట్టి మనం అందరం కూడా అన్న కాన్ఫిడెన్స్ చెప్తూ అన్నకు మంచి జరగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ.